Hi friends, welcome to my channel. ఈరోజు నేను Warangal లో ఉన్న భద్రకాళి temple వీడియోని మీకు చూపించబోతున్నాను. ఎంట్రన్స్ లోపలికి రాగానే సాయిబాబా టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో శివపార్వతుల విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఇవి సేమ్ వైజాగ్లోని కైలాసగిరిలో ఉన్నట్టుగానే ఉంటాయి. ఇప్పుడు కొంచెం పక్కకు వస్తే ఇక్కడ అమ్మవారికి కావాల్సిన సామాన్లు అమ్ముతున్నారు. ఒక బుట్టలో పసుపు, కుంకుమ, గాజులు, కొబ్బరికాయ, రెండు అరటిపళ్ళు ఉంటాయి. అది వంద రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ ఆలయ చరిత్ర కూడా ఉంది. కొంచెం ముందుకెళ్తే గోకులం ఉంటుంది. ఇక్కడ మనం ఆవులకి గడ్డి కానీ అరటిపళ్ళు కానీ తినిపించవచ్చు. ఇప్పుడు కొంచెం ముందుకెళ్తున్నాను. ఇదంతా భద్రకాళి చెరువు. చూడండి ఎంత బాగుందో. ఇది చాలా పెద్దగా ఉంటుంది. యాక్చువల్లీ నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను నిన్న భద్రకాళికి సంబంధించిన షార్ట్ ఒకటి అప్లోడ్ చేశాను. అది రీసెంట్ వీడియో, ఇది ఓల్డ్ వీడియో. ఇందులో చెరువు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. పబ్లిక్ కూడా చాలా ఉన్నారు. ఇక్కడ నుంచే క్యూ కట్టాల్సి ఉండేది. ఇలా మనం లైన్లో వెళ్తున్నప్పుడు చెరువు అంతా బాగా కనిపించేది. ఆ వీడియోలో ఇదంతా కనిపించదు. డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోయాము. పక్కన చెరువు మొత్తం రిపేరింగ్లో ఉంది. ఎందుకంటే చెరువులో ఉన్న నీటి సామర్థ్యాన్ని పెంచడానికి, చారిత్రక ప్రదేశంగా తీర్చిదిద్దడానికి, పర్యాటకులను ఆకర్షించడానికి రీక్రియేట్ చేస్తున్నారు. క్యూ లైన్ నుంచి బయటకు రాగానే శ్రీ వల్లభ గణపతి దేవాలయం ఉంటుంది. ఇంకొంచెం ముందుకొస్తే అమ్మవారి గర్భగుడి లోపలికైతే వస్తాము. ఇక్కడే దీపాలు వెలిగిస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం కనిపిస్తుంది. అమ్మవారి గర్భగుడికి ఎదురుగా అమ్మవారి వాహనము సింహము దర్శనమిస్తుంది. Two point seven by two point seven meter square విస్తీర్ణంలో భయంకరమైన కళ్ళతో, ఎనిమిది చేతులలో ఎనిమిది ఆయుధాలతో భద్రకాళి అమ్మవారు మనకు దర్శనమిస్తారు. భద్రకాళి శరణం మమ. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. మొత్తానికి మాకు దర్శనం చాలా బాగా జరిగింది. ఆలయం బయట మేము కాసేపు కూర్చొని టైం స్పెండ్ చేస్తూ ఉండగా సెక్యూరిటీ వాళ్ళు చాలామంది వచ్చారు. ఎందుకు అంటే పర్యావరణ మరియు అటవీ శాఖ మంత్రిగా పనిచేస్తున్న కొండా సురేఖ గారు కూడా అదే రోజు అమ్మవారి దర్శనానికి వచ్చారు. తర్వాత మేము పిల్లల్ని తీసుకొని గోకులం లోపలికి వెళ్ళాము. అక్కడ ఆవులకు అరటిపళ్ళు తినిపించాము. గోశాల నుంచి మేము డైరెక్ట్గా అద్దాల మేడ దగ్గరికి వెళ్ళాము. అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని యాగశాలను చూస్తూ టెంపుల్ బయటకైతే వచ్చేసాము. వచ్చే దారిలో సాయిబాబా టెంపుల్ ఉందని చెప్పాను కదా, అది కూడా దర్శనం చేసుకొని మొత్తానికైతే టెంపుల్ బయటకి వచ్చేసాము. సో ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఛానల్ని సబ్.
Thanks for watching. Bye.